నార్కెల్ జిల్లా ఆసుపత్రిలో ములచింతలపల్లి పాసవిక ఘటనలో గాయపడిన ఆదివాసీ మహిళా ఈశ్వరమ్మను పరామర్శించి భరోసానిచ్చిన మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి సత్యవతి రాథోడ్ మాజీ ఎమ్మెల్యే మరిజినార్ రెడ్డి గోవల బాలరాజ్ హర్షవర్ధన్ రెడ్డి అనంతరం పార్టీ తరఫున ఒక లక్ష యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు ఆమెకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు ఆమెకు వెంటనే లేడీ డాక్టర్ పర్యవేక్షణలు మెరుగైన వైద్యం అందించాలని కలెక్టర్కి ఫోన్ చేసి సూచించారు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మాట్లాడుతూ చాలా బాధాకరం చాలా దురదృష్టకరం ఒక ఆడబిడ్డపై ఇలాంటి దారుణ ఘటన జరగడం కళ్ళు తెచ్చుకొని పనిచేయాల్సిన ప్రభుత్వం కళ్ళు మూసుకొని పనిచేస్తానని ఆమె అన్నారు బిడ్డ వాళ్ళకు భూమి ఉంటే వాళ్ళ భూమిని లాక్కొని కవులుకు తీసుకొని వాళ్ళనే వాళ్ళ పొలములో పని చేసుకోవడానికి పెట్టుకొని ఆమె పొలము లేదని బాధతో తల్లిగారింటికి పోతే తల్లిగారింటి నుంచి తీసుకొచ్చి ఆడవాళ్ళకి ఎక్కడైతే ప్రైవేట్ పార్టీలు ఉంటావో ఆ ప్రైవేట్ పార్టీల్లో కారం పోసి పెట్రోల్ పోసి అతి దారుణంగా అమ్మాయిని కాల్చినటువంటి సంఘటన రియల్ గా పోలీసులు మనుషులు మనుషులైతే వాళ్ళ ఇంట్లో పోలీసులు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు రేవంత్ రెడ్డి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు జూపల్లి కృష్ణారెడ్డి ఇంట్లో రావు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మనం పార్టీలను పక్కన పెట్టి మనమందరం డిమాండ్ చేయాలి ఒక సోదరిగా ఆడబిడ్డగా ఆడబిడ్డ ఏడ్చినటువంటి రాజ్యం బాగుండదు రైతు ఏడ్చిన రాజ్యం ఆడబిడ్డ ఏడ్చినటువంటి ఇంట్లో బాగుండదు అట్లాంటి ఆడబిడ్డకి అన్యాయం జరిగింది కాబట్టి ఇద్దరు ఆడబిడ్డలు వచ్చి ఇగో ఉన్నాం మీకని సంఘటన చెప్తుంది ఆ అమ్మాయి రియల్ రియల్గా మనిషిగా మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వాళ్ళు మేము బెదిరించి ఇగో మీరు ఎవరి మీద కేసు పెట్టి మీరు చెబితే మిమ్మల్ని మర్డర్ చేస్తామని పదిహేను రోజుల కిందనే వాళ్ళ మామను నేను సొంత మామను చంపింది దాని ఇంతవరకు వెలుగులకు రాలేదు రియల్గా మేము మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీని మేము ఒక పార్టీకి డిమాండ్ చేస్తాం ఒక మనుషులుగా మీకు సభ్యత మీద సమాజం మీద మనుషుల మీద ఆడబిడ్డల మీద మీకు ప్రేమ ఉంటే అభిమానం ఉంటే స్వచ్ఛందంగా రండి మీరు వాళ్ళని అరెస్ట్ చెప్పియ్యండి ఇలాంటి సంఘటనలు జరగకుండా మీరు చర్య తీసుకోండి మేము అంతేగాని ఇలా ఒకరి రోజు శాంతి భద్రలు గాలికి వదిలేసి మేము అదేత్తం ఇదేత్తం అని మాట్లాడడానికి పద్ధతి కాదు ఇప్పటికైనా ఈ జిల్లాలో ఈ పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యేలు దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు మరి ఎక్కడ పోయినారు వాళ్ళు గెలవక ముందు చెంచుల గురించి మాట్లాడారు దళితుల గురించి మాట్లాడి గెల చెంచు బిడ్డకు గిరిజన బిడ్డకు అన్యాయం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు ఏ ఛాన్లో ఉన్నారు ఏం చేస్తున్నారు ఇప్పటి వరకు పరామర్శించదు లేదు వాళ్ళకి న్యాయం తీసుకో పోలీస్ స్టేషన్ లో చిన్న చిన్న కేసులకు చిన్న చిన్న కేసులకు అరెస్ట్ చేస్తుంటే ఇందుకు దారుణమైనటువంటి చర్య తీసుకోకుండా పోలీస్ స్టేషన్ లో అల్లుడికి మర్యాద ఇచ్చినట్టు ఆ వెంకటేశ్వరకు మర్యాదలు ఇచ్చింది కృష్ణారావు డిమాండ్ చేస్తున్నా నీకు చీమ రక్తం ఉంటే నీవు మరి పేదవాళ్ళ మీద మీకు అభిమానం ఉంటే అడుగు ఆడవాళ్ళ మీద నీకు అభిమానం ఉంటే సాయంత్రం వరకు ఆ ముగ్గురిని అరెస్ట్ చేపియండి వాళ్ళ జైలు పెట్టండి ముఖ్యమంత్రితో మాట్లాడండి వాళ్ళ భూమిని వాళ్ళ వాళ్ళకుప్పియండి వాళ్ళకు యాభై లక్షల రూపాయలు పరిహారం ఇప్పించండి వాళ్ళ భర్త వాళ్ళ పిల్లల ప్రాణాలకు మీరు రక్షణ కలిపియండి ఆ పిల్లల చదువుకు మీరు ప్రభుత్వ ఐదు రెజ్జెంటరీ స్కూల్ ఆ పిల్లలను చేర్పియండి ఇది మీరు చేయాల్సింది కానీ పోలీసులను కోరేది మీరు యూనిఫామ్ పెట్టుకున్న టోపీ పెట్టుకున్న ఒకరికి వతాత్తు పలకడానికి మీరు యూనిఫామ్ చేయలేదు ఒక మానవతా దుఃఖత దీంట్ల రాజకీయ పార్టీలకు సంబంధం లేదు అయినా ఈ ప్రాంత మంత్రిగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులుగా మీరు ఎంబడే ఆదేశాలు ఇవ్వాలి ఎంత పెద్దవాడైనా సరే వాడిని శిక్షించండి ఏమని అరెస్ట్ చేయండి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చర్య తీసుకోవాలని మీరు ఆదేశాలు ఇవ్వాలి మరి అట్లాంటిది పోయి ఏడు రోజులైనా జరిగేలా ఒక మంత్రికి భయపడే రోజులు వచ్చినాయి మరి ఏమొచ్చింది ప్రజాపాలన అన్నారు మరి ఏం పాలన వచ్చింది ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది పత్రికా విలేకరులు మీరు ఒకసారి విమర్శన చేసుకోండి ఏడు రోజులైంది ఈ సంఘటన జరిగి మేము ఈ మానవతా ఆడబిడ్డలు జరొచ్చి ఒక మాజీ మంత్రిగా ఒక మహిళా శిశాంక మంత్రిగా వచ్చి వాళ్ళని పరామర్శించి మా పార్టీ తరఫున వాళ్ళకు ఆర్థిక సహాయం ఇచ్చి మేము ఇచ్చిన భరోసా ఇచ్చినాం ప్రభుత్వంతో కొట్లాడతాం మీకు న్యాయం చేస్తాం ఎవరైతే నేరతలు వాళ్ళకి శిక్ష పడే విధంగా చెప్పుకోవడానికి భరోసా పెట్టడానికి వచ్చినాం ఇట్లాంటి సంఘటన ఎక్కడ జరిగినా ఏ విధంగా జరిగినా మా తరఫున మానవత్వంతో తప్పకుండా మేము ముందుండి ఒక సమాజ సేవ తెలిసిన వ్యక్తులుగా పేదవాళ్ళ మీద ప్రేమ ఉన్న వ్యక్తులుగా తప్పకుండా వాళ్ళని ఎక్కడ జరిగినా ఎంత పెద్దవాడైనా సరే మా ప్రాణాలనైనా సహకరించి వాళ్ళని తప్పకుండా కాపాడుకోవడానికి ఇవాళ వాళ్ళ బలం ఇవ్వడానికి వచ్చిన తప్ప మీరు ఉద్దేశం లేదు మేము ప్రభుత్వాన్ని ఈ ప్రాంతం మంత్రిని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే సాయంత్రం వరకే మీరు వాళ్ళు అరెస్ట్ చేపండి శివుడు శివ శివుడు అని చెప్తే శివం అని పెట్టి ఇవాళ రాజకీయ నాయకులు కొంతమంది అడుగుతున్నారు ఇవాళ ఈ పార్టీలో ఉంటాడు సాయంత్రం ఇంకో పార్టీలో పోతాడు అది ఎవడో ఏ పార్టీ వ్యక్తి వ్యక్తనేది ఎవరైనా సరే శిక్షించమని మేము కోరుతున్నాం పత్రికా విలేకరు మీరు ఆలోచన చేయండి ఆ సంఘటన రాయండి ఒకే ఒక పత్రిక రాసింది ఆంధ్రజ్యోతి అయిన పత్రిక ఒకటే రాసింది ఏ పత్రిక రాయలే మరి ఎందుకు రాయలేదు దీని మీద మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు మరి ఎందుకు ఇలా ఇక్కడ జరిగింది రేపు ఇంకో దగ్గర జరుగుతుంది వాళ్ళు చెప్పుకోలేకపోయారు వాళ్ళని చూస్తే వాళ్ళు మాటలు రావు నిలక్ష రాజులు వాళ్ళు చదువుకోలేకపోతున్నారు భయపడుతున్నారు భయంతో ఒరుకుతున్నారు వాళ్ళు అసలు మేము ఎవరో వాళ్ళకి తెలియదు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు సమాజం తెలియదు పకార్థులు భయపడుతున్నారు మేము పలానా వ్యక్తులం అని చెప్తే వాళ్ళు భయం వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని బెదిరిస్తున్నారు మేడం దగ్గర ఆ వీడియో చూస్తే రియల్ గా నాకు ఇట్లాంటి సమాజంలో ఇట్లాంటి పాలన ప్రజా పాలన ఇట్లాంటి పాలన ఎన్నుకున్నది అని చెప్పి నాకే సిగ్గిస్తుంది ఒక సమాజ సేవకుడిగా ఒక ప్రజా ప్రజాప్రతినిధిగా ఏంది పాలన చూసినాం కానీ ఆడవాళ్ళ ప్రైవేట్ పార్టీలో భారం పోసి పెట్రోల్ పోసేంత స్థితికి వచ్చినమంటే వాళ్ళని తగలబెట్టినామంటే ఆ వీడియోలు చూపించడం నాకు సమాజంగా నాకు అనిపిస్తుంది నా దగ్గర వీడియోలు ఉన్నాయి కానీ నాకు ఆడవాళ్ళ మీద ఒక ప్రేమ అభిమానం ఉంది వాళ్ళ మీద నమ్మకం ఉంది మా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళ మీద అభిమానం ఉంది కాబట్టి నా వీడియోలు చూపించలేకపోతున్నా మీరు చూడండి చేయండి ఒక్కొక్క పత్రిక మీకు సమాజం పార్టీలను పక్కన పెట్టండి ఎవరైతే తప్పు చేసేటో వాళ్ళైతే శిక్షించే విధంగా మీరు ఉమెన్స్ జడ్జిని నేను న్యాయస్థానాన్ని కోరుతున్నాను ఒక సుమటో కింద ఈ కేసును నమోదు ఏదేదో కేసులు తీస్తున్నావు కదా ఏదేదో కేసు రాజకీయ నా కేసు మీకు సాధన అయితే మీకు అంటే ముఖ్యమంత్రి ఉంటే అసలు ముఖ్యమంత్రి సిగ్గు చర్వ ఉంటే ఒక సుమటో కింద తీసి ఇలాంటి కేసులు మళ్ళీ జరగకుండా చర్య తీసుకోండి మేము యాడ్ సబ్జ్ చెప్తాం ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని ఇట్లాంటివి